Good morning to one and all. Welcome to my YouTube channel. ఈరోజు మనం ఒక మంచి సంతోషానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూద్దాం. నీ సంతోషం నీలోనే. సంతోషం అనేది ఒక మానసిక స్థితి. దాన్ని ఎవరికి వారే పొందాలి. మరొకరి ప్రోద్బలంతో సంతోషాన్ని పొందాలనుకోవడం భ్రమ మాత్రమే. సంతోషంగా ఉండటానికి చేయాల్సిందల్లా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. అప్పుడే నిజమైన సంతోషాన్ని పొందగలరు. ప్రేమ ఎంతో గొప్పది. అది నిస్వార్థ ప్రేమ అయినప్పుడు మీ సంతోషంతో పాటు ఎదుటివారి సంతోషాన్ని కోరుకుంటుంది. మనిషి చేసే ఏ పని అయినా సంతోషం కోసమే చేస్తాడు. జీవితంలో ఘనకార్యాలు చేయకపోయినా, ఎవరిని ఉద్ధరించకపోయినా పర్లేదు, కానీ ఎవరిని బాధ పెట్టకుండా తన పని తాను చేసుకుంటూ ఆనందంగా గడిపితే చాలు. ఎదుటివారి గొప్పతనాన్ని అంగీకరించగలిగి అంగీకరించగలిగిన వారే ఎదుటివారి ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కోగలుగుతారు. నాణానికి ఓవైపు దుఃఖం, ఓవైపు సంతోషం ఉంటాయి. దుఃఖం శాపము కాదు, సంతోషం వరము కాదు. రెండూ మనం చేసే పనుల ఫలితాలే. చాలామంది అనుక్షణం ఏంటి జీవితం అని బాధపడుతుంటారు. అలా బాధపడే కన్నా నాకేం తక్కువైందనుకుని సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించాలి. మనకంటే కొన్ని వేల మంది సుఖంగా ఉండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది కన్నా మనం సంతోషంగా ఉన్నామనే నిజాన్ని మరవకూడదు. సంతోషాన్ని మనసులో మనమే సృష్టించుకోవాలి. తెలియని విషయాలు తెలుసుకోవడం, క్రమశిక్షణ కలిగి ఉండడంతో పాటు నవ్వుతూ పలకరించడం, మనస్సును నియంత్రించుకోవడం వల్ల మనిషి జ్ఞానాన్ని, అలౌకిక ఆనందాన్ని పొందుతాడు అన్నాడు బుద్ధుడు. మనసును నియంత్రించుకోవడం మనిషి చేతుల్లో ఉంటుంది. అది తలుపు గొల్లెం లాంటిది. వెయ్యాలా తీయాలా అనేది మన నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. మనిషి సంతోషంగా ఉండటానికి మనోల్లాసంతో పాటు శరీరంలో భాగమైన మెదడు ప్రముఖ పాత్ర వహిస్తుంది, పోషిస్తుంది. మెదడులో మనిషిని సంతోషంగా ఉంచేందుకు ముఖ్యంగా నాలుగు రసాయనాలు స్రవిస్తుంటాయి. వీటి వల్ల సహజ సిద్ధమైన సంతోషం, మానసిక స్థితి సమతుల్యంగా ఉంటాయి. ఈ రసాయనాల మోతాదు ఎప్పుడు తగు ప్రమాణాల్లో ఉండేలా చూసుకుంటే మనసు సంతోషంగా ఉంటుందని శాస్త్రీయంగా నిరూపితమైంది. అందుకు చేయాల్సిందల్లా ఆహార నియమాలు పాటించడం, వ్యాయామం, మంచి అలవాట్లు, మనసుకు నచ్చిన వారితో స సత్సంగం, ఎదుటివారి ప్రతిభని అంగీకరించడం, హాస్య చతురత, దయగా ఉండటం. చే.